Good morning. ఇది మా చెట్లు కావు, మా పక్క వాళ్ళ చెట్లు. కానీ పూలు బాగా పూసుంటే తీయాలనిపిస్తుంది. ఇది చూడండి, ఇది మంచి పెద్ద మందార. ఆ మందార మనకి దూరంగా ఉంది, గోడ ఇవతల గోడకి అటుపక్క పెట్టున్నారు. ఇది ఇదొక రేక మందార అనమాట. ఇది రెడ్డే. ఇది అంత బ్రైట్ కలర్ కాదు కానీ బాగుంటుంది. బ్రైట్ బ్రైట్ కలర్ కాకపోయినా మరి పూసింది, మేము తెచ్చుకున్నాం కాబట్టి బాగానే ఉంటుంది. అదిగో అలా చూడండి. మా ఫ్రెండ్ బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తారు, చాలా బాగా మొక్కల్ని చాలా ఓపికగా చూడాలండి. మొక్కలంటే చిన్న పిల్లలతో సమానంగా మనం చూస్తేనే మనకి చెట్లు కూడా పువ్వులు బాగా పూస్తాయి. అవి దూరంగా ఉన్నాయి కానీ మనకేం కనబట్టలేదు. ఇవి చూడండి ఎంత బ్రైట్గా, అంత మంచి కలర్ఫుల్గా ఉంది. చాలా బ్రైట్గా ఉన్నాయి చూసారా. నాకు పూలంటే పిచ్చి కానీ టైం ఉండదు నాకు. మొక్కలు చూసే టైము కొంచెం తక్కువగా ఉంటుంది. ఎప్పుడో ఇలాగ రేర్గా వస్తుంటాను. పనాల మీద వదిలేస్తే అలాగే వాళ్ళ నీళ్ళు పోసేయడం వెళ్ళిపోవడం అయిపోతుంది. Thank you, bye bye.